హలో ఫ్రెండ్స్, welcome to మా ఇంటి వంటలు. ఈరోజు మా ఇంటి వంటల్లో మసాలా వడ చేస్తున్నాను. శనగపప్పు ముందుగా రెండు గంటల సేపు కడిగి నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత కొన్ని ఇవి గ్రైండ్కి వేసుకోవాలి మిక్సీకి. ఒక కప్పు తీసి పచ్చిశనగపప్పు ఒక కప్పు తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే రుబ్బిన శనగపిండిలోకి పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి, కొత్తిమీర కట్ చేసుకొని, పుదీనా కట్ చేసుకున్నవి, రెండు చిన్న ఎర్రగడ్డలు చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా నానబెట్టి పెట్టుకునేటివి మిక్సీకి వేసుకుందాము. కొంచెం కొంచెం వేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా బరక బరకగా. ఇలా గ్రైండ్ చేసుకొని అంతా దీంట్లోకి వేసుకోవాలి, ఒక బౌల్లోకి వేసుకోవాలి. అట్లనే చిన్న మిక్సీ గిన్నెలు రెండు మూడు సార్లు వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా వేసుకొని పిండి రెడీ అయింది. ఈలోపు ఆయిల్ పెట్టుకుని కాంచుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కేలోపు మనం పిండి కలుపుకుందాం. ముందుగా ఒక కప్పు తీసి పెట్టుకున్న శనగపప్పు దీంట్లోకి వేసుకోవాలి. ముందుగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు, ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ముందుగా తరిగి పెట్టుకున్న పుదీనా వేసి బాగా దీంతోపాటు ఉప్పు, కారం, తగినంత ఉప్పు, ఒక స్పూన్ గరం మసాలా, మెత్తగా అన్నీ కలిసేటట్లు మెత్తగా కలుపుకోవాలి. నూనె బాగా వేడెక్కింది. ఇప్పుడు వడలు వేసుకుందాం. నూనెలోకి వేసి ఇట్లా అరచేతిలో పెట్టుకొని పల్చగా ఒత్తుకొని నూనెలోకి వేసుకోవాలి. నూనెలోకి వేసినాక వన్ మినిట్ దాన్ని కదిలీకూడదు. అంతే, అన్ని వడలు అట్లా వేసుకోవాలా. మా ఇంటి వంటలు మసాలా వడ రెడీ అయిపోయింది ఈరోజు. మీరు చూసి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. Bye friends.